మీరు ఎప్పుడైనా జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళి జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళి ఒక పది మందిని మీరు ఆపి, పెద్ద కార్లు, రేంజ్ రోవర్స్, పెద్ద పెద్ద బిఎండబ్ల్యూ, బెంజ్ కార్లను ఒక పది కార్లు ఆపి ఒకసారి అడగాలి.
హ్మ్. హ్మ్.
మీరు ఏం అడగాలంటే, సార్ మీరు ఏం చేస్తారు సార్ అని అడగాలి. పది కార్లు అడిగితే పది కార్లలో తొమ్మిది మంది బిజినెస్ చేస్తారు.
అవును. పది మంది బి- పది మంది బిజినెసే.
తొమ్మిది పది పదికి పది మంది చేస్తారు. ఆ పదిలో పది మందిలో తొమ్మిది మంది బిజినెస్ చేస్తా అంటారు. అందులో మనం అడగాలి, ఏం వ్యాపారం చేస్తారు సార్ మీరు అడిగితే ఆ తొమ్మిది మంది చెప్తారు, తొమ్మిది మంది చెప్తారు, తొమ్మిది మంది real estate వ్యాపారం చేస్తా అంటారు.
యెస్.
ఒక్కళ్ళు మాత్రమే ఆ పొలిటీషియన్ లేకుంటే సినిమా, ఈ రెండు అదే వేరే బిజినెస్ ఉండవు.
ఇంకేదో అవును. సినిమానో మెడి ఆ! అవును. అవును.
సినిమా అంటే వ్యాపారంలో సినిమా ఏదైనా IT సంబంధించి ఉంటుంది, వన్ పర్సెంట్ ఉంటుంది.
అవును. అవును.
రిమైనింగ్ తొమ్మిది మంది real estate వ్యాపారం చేస్తారు.
అబ్బా!
అంటే ఈరోజు భారతదేశంలో కాదు ప్రపంచంలో పెద్ద రిచెస్ట్ పర్సన్స్ ఎవరంటే రియాల్టర్స్.
రియల్ ఎస్టేట్ అవును.
మీరు అదెందుకు మన ట్రంప్ గారు ఉన్నారు, ప్రపంచం మొత్తం వెళ్తుండ ఆయన, ఆయన కూడా ఏంటి రియాల్టరే కదా.
రియల్టర్ ఆయన. ఆ!
సో కాబట్టి నువ్వు ధనవంతుడు కావాలి అన్నా కానీ, నీ కోరికలు ఫుల్ఫిల్మెంట్ కావాలి అన్నా కానీ, నువ్వు రియల్ ఎస్టేట్లో real estate real estate వ్యాపారి అవుతారనమాట. వేరే ఇండస్ట్రీ లేదు, అది ఇంపాసిబుల్ అది.
ఓకే. అవును.